రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. సిద్దిపేట జిల్లా మిట్టపల్లి సమీపంలోని సురభి మెడికల్ కాలేజ్ యాజమాన్యంపై తెలంగాణ మానవ హక్కుల కమిషన్ అసహనం వ్యక్తం చేసింది. కమిషన్ ఉత్తర్వులను బేఖాతరు చేసినందుకు చర్యలకు ఉపక్రమించింది. ఈ మేరకు కాలేజీ చైర్మన్, ప్రిన్సిపల్ కు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసింది. సురభి మెడికల్ కాలేజీలో చదువుకుంటున్న కార్తిక్ తో పాటు జగిత్యాల జిల్లా ప్రాంతానికి చెందిన ఓ చిన్నారి చికిత్స పొందుతూ సురభి ఆసుపత్రిలో మరణించిన సంగతి తెలిసిందే. అయితే ఈ కేసుల్లో హ్యూమన్ రైట్స్ కమిషన్ వద్ద పలు ఫిర్యాదులు నమోదయ్యాయి. వ్యవహారం కమిషన్ దృష్టికి రావడంతో కాలేజీ యాజమాన్యంపై సీరియస్ అయిన హెచ్ఆర్సీసీ ఈ మేరకు వారెంటీ జారీ చేసింది. ఇక ఈ అంశానికి సంబంధించి మా సిద్దిపేట జిల్లా ప్రతినిధి స్వామి ఫోన్ లైన్ లో ఉన్నారు సమాచారం అందించేందుకు. స్వామి, చెప్పండి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సిద్దిపేట జిల్లా మిట్టపల్లి సమీపంలో సురభి మెడికల్ కాలేజీకి నాన్ బెయిలబుల్ వారెంటీ జారీ చేసింది Telangana human rights commission. Doctor Merugu Karthik ఫిర్యాదు మేరకు ఈ యొక్క కేసు అయితే నమోదు చేశారు. సో హ్యూమన్ రైట్స్ నెంబర్ అయితే నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఈ యొక్క ఏది ఈ హ్యూమన్ రైట్స్ సంబంధించినటువంటి నెంబరు. సో ఈ మెడికల్ కాలేజీలో ఈ మెరుగు కార్తిక్ అనే అతను ఆ ఈ first year second year M B B S సంబంధించిన స్టడీ పూర్తి చేశాడు. చేసిన తర్వాత ఆయన పీజీ చేయడానికి వరంగల్లో ఉన్నటువంటి నారాయణ కాలేజీ నారాయణ మెడికల్ కాలేజ్ సంబంధించి ఈ పీజీని అప్లై చేసుకునే క్రమంలో ఏదైతే ఇక్కడ చదువుకున్నటువంటి సర్టిఫికెట్లు ఆ వాళ్ళు అడిగినప్పుడు సరైన సమయంలో ఇవ్వకపోగా అక్కడ పీజీ చేయాల్సినటువంటి ఆ చదువు ఆగిపోయింది. అదే ఆవేదనతో ఆయన ఆ తెలంగాణ హ్యూమన్ రైట్స్ కమిషన్ ను ఆశ్రయించాడు. ఆయన ఫిర్యాదు మేరకైతే ఈ యొక్క కేసు నమోదైంది. అలాగే ఇదే కాలేజీలో గతంలో కూడా ఈ సురభి మెడికల్ కాలేజీలో కూడా ఆ సరైన ఆ విద్య ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారో సరైన విద్య కూడా అందట్లేదని చెప్పేసి కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి కూడా. గతంలో కూడా ఇదే కాలేజీలో ఏదైతే ఈ హాస్టల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు కూడా ఫుడ్ పాయిజన్ అయ్యి సుమారుగా ఒక ఇరవై ముప్పై మంది కూడా వామిటింగ్స్ మోషన్స్ అయ్యాయి. సో ఈ కాలేజీ పట్ల ఇదైతే ఆ కమిషన్ అయితే ఫిర్యాదు ఏదైతే ఈ డాక్టర్ కార్తిక్ మేరకు అయితే ఫిర్యాదు చేశారు. సో అధికారులు అయితే ఈ కాలేజీపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది.
Okay, right Swamy.